సినిమా ఇండస్ట్రీలో నిలదొక్కుకోవాలంటే అందం, అభినయం మాత్రమే సరిపోదు. అంతకు మించిన అనుకువ, క్రమశిక్షణ కూడా ఎంతో ముఖ్యం. అవి లేని రోజు ఎంత పెద్ద స్టార్ హీరో అయినా కూడా పతనాన్ని చూడాల్సిందే. అలా పతనం చూసిన చాలా మంది సెలబ్రిటీలు సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు. వారిని చూసి కూడా భవిష్యత్తు తరాల వారు మారకపోతే ఇక ఎవరూ ఏమీ చేయలేరు. అన్నీ తెలిసినా కూడా తాను తాను మార్చుకోలేక చివరికి జీవితాన్ని కోల్పోయారు హీరో హరినాథ్ గారు. అప్పట్లో 6 అడుగుల ఎత్తు, అంతకు మించిన అందమైన రూపం, చూడగానే ఆశానుబాహుడులా కనిపించేవారు. ఎన్టీఆర్, అక్కినేని తర్వాత అతని స్టార్ హీరో అవుతాడని అందరూ భావించారు. కానీ అతని చెడు అలవాట్ల వల్ల తాన్ని పతనం వైపు నడిపించాయి. హరినాథ్ని మార్చుకోవడానికి ప్రయత్నించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందులో మొదటి వారు ఎన్టీఆర్ గారు. ఆయన దర్శకత్వంలో హరినాథ్ హీరోగా సీతారాముల కళ్యాణం అనే సినిమా వచ్చింది. చాలా పెద్ద విజయం సాధించింది. మందుకు, సిగరెట్లకు, మగువలకి దూరంగా ఉండాలని ఎన్టీఆర్ గారు చాలా చెప్పి చూశారు. ఆయన ముందు సరే అంటారు, కానీ ఆ తర్వాత కొన్నాళ్ల పాటు ఫాలో అవ్వాలని కూడా ప్రయత్నిస్తారు. కానీ మరికొన్ని రోజుల తర్వాత హరినాథ్ వల్ల అయ్యేది కాదు. ఇక ఆయన్ని మార్చుకోవాలని చాలా ఎక్కువ ప్రయత్నించిన హీరోయిన్ జమున గారు. అక్కినేని గారు ఎన్టీఆర్ గారితో గొడవలతో కొంతకాలం పాటు జమునను హీరోయిన్ గా బ్యాన్ చేసిన సమయంలో హరినాథ్తో ఆవిడ ఏకంగా 30 సినిమాల్లో కలిసి నటించింది. ఆ సందర్భంలో ఎవరైనా హరినాథ్తో కలిసి సినిమా తీస్తే అందులో ఫ్రీగా నటించడానికి ఓకే అని కూడా కొంతమంది దర్శక నిర్మాతలతో చెప్పేది జమున గారు. హరినాథ్ని తాగుడుకు దూరం చేయాలని చాలా రోజుల పాటు ప్రయత్నించారట ఆవిడ. జమునకు హరినాథ్పై చాలా ప్రత్యేకమైన అభిమానం ఉండేది. చివరి వరకు ఎంత ప్రయత్నించినా కూడా ఆమె వల్ల కాకపోవడంతో ఆమె కూడా వదిలేశారు. అలా కెరియర్లో ఎంతో ఎత్తుకు ఎదుగుతారు అనుకున్న హరినాథ్ గారు పూర్తిగా పతనమై సినిమా ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోయారు.